రాలేనా మల్లెలంతా రసులైన తోయారి గొబ్బియల్లా. ఉదరిన మల్లెలంతా ఉడలైన తోయారి గొబ్బియల్లారో. ఉదరిన మల్లెలంతా ఉడలైన తోయారి గొబ్బియల్. మొదలు సన్నము మోత సమానము కుమలంతా నీరాము గొబ్బియల్. నాయక మహామంత్రి,
వెన్నెల మాల వెన్నెలై వస్తానే సుతల్లిపోతానే అత్తంగా నీతోనే నిత్యం ఉంటానంటే అన్ని కోరికలు ఉన్నా ఏమనక ఉన్నా నువ్వేమైనా నా గుండెలు నిన్నే గమనిస్తానుగా. నువ్వు కనుండి నేను కనుంటే ప్రాణం.
నాయన మహామంత్రి,
అబ్బా, ఎంతంతలా ఉన్నాయి.
ఏంటిరా?
అయ్యో, ఎంతంతలా ఉన్నాయమ్మా.
రేయ్ రేయ్, ఏంటి బాబు?
అవి అంతలా కాకుండా అర్థం ఉంటుంది.
వానికి తెలుసంత.
అవేంటి సొమ్ములు కాదు, కవరు సింపి.
సొమ్ములునా?
నాయన మహామంత్రి, ఏంటిరా?
నిజం చెప్పు, అవేవేనా
ఏ సొమ్ములు బాగున్నాయా?
ఏంటివి?
సొమ్ములు? బాగున్నాయి కదా.
బాగున్నాయి బాబు.
ఎవరు తెచ్చింది అవి?
మరి ఇటువారా?
బా, మీ యజమాండా అంతా ముక్కుని 30 రూపాయలు ఏరు బిడువ.
నాయన మహామంత్రి, రాజువారని అంత మాత్రం ఉండాలి కదా బాబు.
ఏమ్మే? ఓహో, నువ్వు రాజపెండ్లమ్మా?
అవును నాయన.
ఎంతలా ఉండవమ్మా స్వామి. ఏం నిన్ను కరెంటు పట్టుకొని
నాయన మహామంత్రి, అవునరా
కాదు, కరెంటు పట్టుకొని నిన్న సన్నగా అయిపోయినవా? వాయిని చూస్తే పిల్ల పంది ఉన్నట్లున్నాడా?
ఓ నీ మొగుడికి ఏమో లోపల.
నాయన మహామంత్రి, అలాగనే కానీ ఈ దేవసభగా వచ్చినామ కావన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర నాలుగు వర్ణములు ఈ దేవసభ బాబు
ఆహా, అవునా? అవునమ్మా. ఆహా, అవునమ్మా.
కలపురుషమైన దేవసభకు ముందే నమస్కారిస్తాము బాబు.
సభకు మీ హగ్గిన ప్రకారమే తల్లి.
దండమున్నది దండమున్నది దేవి సభులారా మీకు చూడవచ్చే సభ వారికి చాలా దండమున్నదమ్మా తల్లి.
తల్లి,
ఆదరించిన ఆడబిడ్డకు దండమున్నదమ్మా తల్లి.
అయ్యో ఆదరించిన ఆడబిడ్డలకు దండమున్నదమ్మా తల్లి.
ఆకాశవేణి నీకు తల 10,000 దండమమ్మ తల్లి.
ఆకాశవేణి నీకు చాలా 10,000 దండమమ్మ తల్లి.
భూదేవి పాదాలకు చాలా
భూదేవి పాదాలకు కూడా దండమున్నదమ్మా తల్లి.
మహాగిట్టిన గురువుకు చాలా దండమున్నాదమ్మా తల్లి.
దండమున్నదమ్మా
తల్లి పాపకలామి చదివి దండామి మన్య ప్రభులరా మీకు. నాయన మహామంత్రి, ఈ దేవసభకు మాత్రముగా ఉంది నమస్కరించినమ్మ కావన.
మా రంబాయిదేవి. అవును,
ఇంకా నీ వృత్తాంతం ఏంటి బాబు?
మా నీ పల్లి పట్టణము నీ కులగోత నా మాంతి ఒకసారి తెలిపవా?
అలాగనే కానీ నా పల్లె పట్టణము అలాగనే తలింప చేసే హాలిగిచ్చే బాబు.
ఆహా, నీ అగ్ని ప్రకారమే
ఒరే వినరా భారత వీర కుమార కుమరము తెలిపేదా నీకు. ఒరే దక్షిణ దేశము రామచంద్ర రాజ్యమే లేదము.
రంబాయిదేవి.
ఒరే మూడు గొట్లకు నడమ ఉన్నది ముఖ్యమంది కోట.
అవునమ్మా రంబాయిదేవి,
ఒరే నాలుగు కొండలకు నడమ ఉన్నది కోట.
అవునమ్మా, అవును. పెళ్లి చంద్రి కోట మాది.
ఒరే ఏడు కొండలకు నడమ ఉన్నది ఎక్కువంది కోట మాది.
ఏడు కోట
ఒరే 12 కొండలకు నడమ ఉన్నది పగటి సంధి కోట మాది. అలిగేశ్వరరావు బాబు, అలిగేశ్వరరావు నైనా.
పగిడి చంది కోట మాది.
ఒరే నడమ మంటుంది మంత్రి రాళ్ళు సంధి కోట. అవును నాయనా,
రాళ్ళ చంది కోట.
నాయన మహాభద్రి,
అమ్మా రంబాయిదేవి,
దక్షిణ దేశము రామచంద్ర పెట్టితనిగా
గట్టిగానే ఉంటుందిలే.
మూడు కొండలకు ముఖ్యమైన కోట,
ముఖ్యమైన కోట
నాలుగు కొండలకు నడమ నయమ సంధి కోట, ఏడు కొండలకు నడమ ఎక్కువైన కోట, 10 కొండలకు నడమ పాద చెంది కోట,
నయమ చెంజి కోట. అవును అవును తల్లి,
12 కొండలకు నడమ పగడి చెంది కోట, రణమ రణమంటుంది మహామంత్రి రాళ్ళు చెంది కోట బాబు.
అవునమ్మా. నువ్వు బిరిని పోయి చూపించుకోపో.
ఏమిరా
చింతామణి జయంతమ్మ తకెళ్ళిపో.
అదేమి బాబు?
అందుకే లేపా ఏం డైలీ ఇట్లా బాతా అంటే ఏం తమాషా కుశాల.
లే నాయన మహామంత్రి, లే
అయ్యి
రణమనగా ఏ వేళ చూసినా గాని రణయుద్ధము కదా బాబు.
నువ్వు అది పాత అంటే సంచి తీసి ఎర్రగడ్డల సంచి ఎక్కిచ్చేయి.
ఏం
గర్భ సంచి తీసేయండి, అది పాకన్న ఉంటుంది.
లై నాయన తిప్పు.
నాన్న తిప్ప అగా మీ అమ్మ పిలుస్తా.
అలా కాదు నాయన, ఎప్పుడు ఏ వేళ చూసినా గాని రణం రణమంటుంది కదా మహామంత్రి మాది రామచంద్ర కోట బాబు.
ఆ రణం పోయేటప్పుడు నీ మొగ్గు ముయ్య సంచి తీసి ఎర్రగడ్డల సంచి ఎక్కించుంటాను.
లై రాజువారి శ్రీకన్యతో అలా మాట్లాడకూడదు నాయన.
నువ్వు రాజఫెన్లమా?
అవును బాబు.
గమ్మున ఉండు. రాజఫెన్లం అంటే దప్పముగా ఉండాల.
లేయ్ నాయన మహామంత్రి, లే ఎంత మాత్రం పర్యాసమాడవలేదు బాబు.
నువ్వు ఎండిపిండి శాప కట్టమగ. సరేలే.
అలాగని
ఆహా.
అటువంటి రామచంద్ర వెళ్ళబడిన రామరాజులు ఎవరనగా తెలిసి బాబు.
ఎవరమ్మ వారు?
అలాగని తల్లి సహాయాలు ఇచ్చిన ఆయన. ఒరే భూపతి రాజు భూదేవమ్మ అత్త మామగారు నాకు. ఒరే భూదేవమ్మ గర్భమతోన ప్రజల పుట్టాది వాళ్ళు. ఒరే సూరసింహాను ధరణి చంద్రుడు మొదలు తమ్ముడు నా బాబు. అలాగిస్తున్నావనయ్యా. ఒరే సూరసింహాని పేరు చెప్పితే సుక్కలు రాలేది. అవును బాబు. ధరణి చంద్రాని పేరు చెప్పితే తండ్రి పూలేను.
ఇప్పుడు
ఒరే హట్టి వంటి పరాక్రమము చేత
అవునమ్మా, అవును తల్లి.
అవును బాబు. నాయన మహామంత్రి భూపతి రాజు భూదేవమ్మ మామగారు బాబు.
అమ్మా సరే, అత్త మామ.
భూదేవమ్మ గర్భమందున రాజులు జన్మించారు నాయన.
ఆహా, ఎవరెవరమ్మ వారు?
ఆ యొక్క సూర్యసింగరాజు, ఆ యొక్క ధరణసింగరాజు వాళ్ళు ఇరువురు ఒక అన్నదమ్ముల బాబు.
ఆహా, అవును. ఒకే తల్లి బిడ్డల్లే.
అవును నాయన.
ఆడ తిప్పల ఈయనేసి వెళ్ళిపోయి వెళ్ళమ్మ.
ఆ యొక్క సూర్యసింగరాజు పేరు చెప్పినా కానీ ఈ సుక్కలే జల జలని రాలే బాబు.
నువ్వు అక్కడ మలుకో, నీ ముగుము చూడకూడదు.
ఏమి రాజా?
మా పక్క ఒక సొక్క పడిపోతే ఒక మనిషి పైకి ఎగిరిపోయినట్టు.
రే
అందుకే మీ రెడ్డి పేరు చెప్పేందుకు, మీ రాజు పేరు చెప్పేందుకు సుక్కల జలా జలా అని రాలుతా అంటే నీ ముగ్గురు పుట్టుకు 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 పుట్టుకుని పైకి ఎక్కిపోతా అంటాడు.
అవునుగా
అందుకే నీ మగము ఇది నామ దుడిసేసి గాజులక్కలు కొట్టేసి అక్కడ మళ్ళీ చేయలేను నిన్ను.
నాయన మహామంత్రి, అలా కాదు బాబు,
ఏమే? ఆహా, ఇంకెట్లా?
అటువంటి పరాక్రమం చేత రాజ్యం ఏలుతున్నాం కదా నాయన.
ఓహో, నీ భర్త పేరు చెప్పినా కూడా ఆ చుక్కలే జల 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 అని రాలుతున్నాయి.
అవును బాబు,
అవును తల్లి.
అవును నాయన. ఆ యొక్క ధరణి సింగ్ రాజు పేరు చెప్పినా కానీ
అయిపోయారా నీ రెండో మొగుడా?
నా మరిది గారు బాబు.
ఓ అట్లేవా, సరేలే.
అవును నాయన, దండే కూలని కదా బాబు.
ఏమో నేను ఇద్దరు రాజులు అనుకుంటే వాళ్ళకి ఒక రాజు ముందు ఒక రాజు వెనక అనుకుంటా.
రే కాదు బాబు, అటువంటి పరాక్రమం చేత రాజ్యం వెళుతున్నాము కదా నాయన.
ఆహా, వాడు గొద్ద మూసుకుని గొర్రెలేక వాళ్ళపోతుంది. నువ్వు ఊరికే బిల్డప్లు దెంగద్దాడా.
లై
వాడు గొర్రెలతో లేదు ఎట్లా తూక్కొని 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 తోలు చేస్తా అంటాడు.
బాబు, అలాగనే కానీ
అవును.
వాళ్ళ భార్యలకి ఎవరైనా తెలిసి ఉన్నదా బాబు?
ఓ తెలుసా, ఒకటి చేప ఒక పచ్చి చేప.
ఎవరు? అవును నాయన.
ఒట్టి చేప నువ్వు పచ్చి చేప ఎవరులే?
ఎవరు? ఆహా నాయన మహామంత్రి, అలాగనే తల్లిమ్మ చేసి ఆలగించు బాబు.
ఆహా, అలాగేలే.
ఒరే రామాయమ్మ లక్ష్మీదేవి వక్కల తల్లి, ఒరే రామాయమ్మ పేరు చెప్పి రజు అదరను రా బాబు. అవును నాయన. ఒరే లక్ష్మీదేవి పేరు చెప్పేది భూమి గుడిగేది బాబు.
అయ్యో లక్ష్మీదేవి పేరు చెప్పితే భూమి గుడిగేది ఇప్పుడు.
ఒరే హట్టి వంటి పరాక్రమం చేత రాజ్యమేలేదాము మేము.
అటువంటి పరాక్రమం చేత
అవును నాయన. నాయన మహామంత్రి,
మేము మా రమ్మాయిది.
రాంబయ్యమ్మ లక్ష్మీదేవి ఒక్క తల్లి బిడ్డలు బాబు.
ఆహా, అవునమ్మా.
ఆ యొక్క రాంబాయమ్మ పేరు చెప్పినా కానీ రాజ్యమే గడగడ అదురును బాబు.
ఆహా, అవును
ఆ యొక్క లక్ష్మీదేవి పేరు చెప్పినా కానీ భూమి గుడిగిన బాబు.
చెప్పినా కానీ అవునా తల్లి?
అటువంటి పరాక్రమ చేత రాజ్యం వెళుతున్నాము కదా నాయన.
అవునమ్మా.